హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అదేవిధంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. వ్లాగ్ ఏంటి అనేది ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. స్వామి శబరిమల నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అదే రోజు వ్లాగ్ అండి. శనివారం మధ్యాహ్నం 12 దాటిందండి. మధ్యాహ్నం టైం కల్లా ఇంటికైతే వచ్చేసారు. ఇక రావడంతోనే అందరం కాళ్ళు కడుగుతామండి. మా సైడ్ ఎవరైనా కానీ ఎలా చేస్తారు. ఎందుకంటే శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామి 18 మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామిని దర్శించుకోవడం అనేది ఇంతటి అదృష్టం అందరికీ దక్కదండి. అది అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు మాత్రమే ఆ 18 మెట్లు ఎక్కగలరు. మనం ఎలానో 18 మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామిని దర్శించుకునే అవకాశం లేదు కాబట్టి ఇంకా అలా దర్శించుకొచ్చిన స్వామిని, అందులోనూ స్వామి అయ్యప్ప మాల వేసుకుని వెళ్ళి మరీ దర్శించుకొచ్చారు కాబట్టి రావడంతోనే ఆయన కాళ్ళను కడిగి ఆ నీళ్లు మన నెత్తి మీద చల్లుకుంటే ఎంతో కొంత పుణ్యం వస్తుందండి. స్వామి ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన దగ్గర నుంచి 9 రోజులకి మళ్ళీ ఇంటికైతే తిరిగి వచ్చారు. ఇంకా చాలా యాత్రలు అయితే చేసుకున్నారండి. మా స్వామి చాలా చూసి వచ్చారు. ఇంకా చెప్పడానికి పేర్లు కూడా చాలా ఉన్నాయండి, చాలా గుళ్ళు. ఇంకా వెళ్ళేటప్పుడు చాలా దర్శించుకుంటూ వెళ్ళారంట. ఇక శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శించుకుని మళ్ళీ వచ్చేటప్పుడు కన్యాకుమారి, రామేశ్వరం, కంచి, మధురై ఇలా వచ్చేటప్పుడు తిరుపతి వెళ్ళి అక్కడ గుండు చేయించుకుని అక్కడి నుంచి మళ్ళీ విజయవాడ వచ్చి విజయవాడ నుంచి ఇంటికైతే వచ్చారండి. ఇంకా రావడంతో ఇప్పటివరకు మాకు ఇంట్లో ఎంత సందడిగా ఉందంటే ఆ సందడిలో పడిపోయి నేను వీడియో తీయడం కూడా మర్చిపోయాను. ఏంటి ఆ సందడి అంటే ఎవరి కోసం ఏం తీసుకొచ్చారు అని చూసుకుంటాం కదా, అలా చూసుకుంటానే ఉన్నాం ఒక గంట సేపు. ఇంకా తీసుకొచ్చిన ప్రసాదాలు, గాజులు, ఇంకా ఏమున్నాయో అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేశాము. విరుముడి కట్టేటప్పుడు మనం బియ్యం వేస్తాం కదండి, ఆ బియ్యం అయ్యప్ప స్వామి దగ్గర వరకు వెళ్ళి ఆ తర్వాత విరుముడిలో బియ్యం కొన్ని మనకు కూడా ఇంటికి తీసుకొస్తారు. ఇప్పుడు ఈ బియ్యంతో మనం పరమాన్నం వండి దేవుడికి నైవేద్యం పెట్టి అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ పంచిపెట్టుకోవాలి. ఆ ఇరుముడిలో ఉన్న బియ్యాన్ని తీసుకురావడంతోనే దేవుడి దగ్గర పెట్టేశాను. కాసేపటి తర్వాత ఆ బియ్యాన్ని తీసి, ఎందుకంటే ఆ బియ్యం నిండా ఎక్కువగా పసుపు ఉందండి, పసుపు కుంకాలు అవుతాయి కదా, ఇంకా అందుకని ఎక్కువసేపు కడుగుతూనే ఉండాలి. మనం ఎంత కడిగినా కానీ ఆ బియ్యంలో నుంచి పసుపు రంగు అలా వస్తానే ఉంటుందండి. ఇంకా చాలాసార్లు అయితే బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. బాగా శుభ్రంగా కడిగి బియ్యాన్ని అయితే ముందుగానే నానబెట్టేశాను. ఇక సాయంత్రం తాతయ్య పాలు తీసుకొస్తారు కదా, పాలు తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడైతే నేను పరమాన్నం వండడానికి అన్నీ సిద్ధం చేస్తున్నాను. ఇల్లంతా కూడా ఉదయాన్నే శుభ్రం చేసేసుకున్నాను. ఇక మనం ఇక్కడ పరమాన్నం వండే గిన్నెకి, గ్యాస్ స్టవ్కి పసుపు రాసి కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకుని ఇప్పుడు పరమాన్నం వండడం అయితే స్టార్ట్ చేశానండి.
మా చిన్నప్పుడు కూడా తాతయ్య అయ్యప్ప స్వామి మాల వేసుకునేవారండి. అప్పుడు ఈరోజు తాతయ్య వచ్చేస్తారని తెలిసిందంటే నాకు అసలు ఆ రోజు నిద్ర పట్టేది కాదండి. ఎందుకంటే మన కోసం ఏం కొని తీసుకొస్తారా అనేసి ఆతృత అనమాట. అంతేగాని తాతయ్య ఎలా ఉన్నారా అని కాదు, ఏం తీసుకొచ్చారో చూసుకోవడానికి అసలు నిద్ర పట్టేది కాదు. మా పిల్లలు కూడా అంతే పాపం, పొద్దున్నుంచి వాళ్ళ నాన్న ఎప్పుడు వస్తారా ఏం కొన్నారా అని చూసుకుంటానే ఉన్నారు. ఇంకా అన్నీ చూసుకున్నాము. ఆ తర్వాత చాలాసేపు మాటలు చెప్పుకున్నాము. పాపం స్వామి మాత్రం చాలా నీరసపడిపోయారండి. ఎందుకంటే అన్ని రకాల అందులోనూ 41 రోజుల పాటు తెల్లవారుజామున 4 గంటకే చన్నీటితో స్నానం చేశారు. ఆ తర్వాత యాత్రకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా అక్కడ కూడా చలిలో తల స్నానం చేయడం, ఇంకా అక్కడ నీళ్ళు కూడా మారుతూ ఉంటాయి కాబట్టి గొంతు తేడా చేసేసి జ్వరం కూడా వచ్చేసింది. ఇంకా ఇదిగోండి నేను ఇక్కడ పరమాన్నం వండుతున్నాను కదా, ఒక స్టవ్ మీద ఏమో పాలను పెట్టేశాను, ఇంకొక స్టవ్ మీద ఏమో అన్నం అదే బియ్యం సగ్గు బియ్యం రెండింటిని కలిపి పక్కన ఉడికించి పాలు మరుగుతున్నప్పుడు అప్పుడు ఆ అన్నాన్ని తీసుకొచ్చి ఈ పాలల్లో కలుపుతానండి. ఎందుకంటే ఇప్పుడు ఆ బియ్యంలో పసుపు కుంకాలు గట్టా ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా మనం పాలల్లో వేసి ఉడికించామంటే, అంటే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి పాలు విరిగిపోయే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే తాతయ్య కూడా ఇదివరకు మాల వేసుకున్నప్పుడు అమ్మాలు చేసేవారు కదా, ఇంకా వద్దు ఎక్కువ పాలతో చేస్తున్నామంటే భయమే కదా. ఇంకా అందుకని పాలను సెపరేట్గా మరిగించి బియ్యం సగ్గు బియ్యం రెండింటిని కూడా పక్క స్టవ్ మీద ఉడికించి అప్పుడు ఉడికిపోయిన తర్వాత పాలల్లో కలిపాను. లాస్ట్లో బెల్లాన్ని కూడా వేసాను. చాలా జాగ్రత్తగా వండుకోవాలంటండి, మనం ఎలా పడితే అలా వండేసామంటే పాలు విరిగిపోతాయి. తక్కువ క్వాంటిటీలో వండామనుకోండి పర్లేదు, మేమైతే చాలా పాలు వేసి వండాం కాబట్టి అలా వండాము. ఇంకా తర్వాత అందరం కలిసి దేవుడి దగ్గర పూజ అయితే చేసేసుకున్నాము. ఈరోజు మా స్వామి దేవునికి పూజ అయితే చేశారు. తీసుకొచ్చిన ప్రసాదాల దగ్గర నుంచి ప్రతీది దేవుడి దగ్గర పెట్టాము. ముఖ్యంగా ఇప్పుడు వండిన పరమాన్నాన్ని కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టి అందరం కలిసి పూజ చేసుకున్నామండి. మేమైతే ఇలానే చేసుకోవడానికి ఇష్టపడతాము. ఇంకా ఏంటంటే కొంతమంది స్వామి మధ్యాహ్నమే వచ్చేసారు కదా, మధ్యాహ్నమే పరమాన్నం వండేసి పంచిపెట్టేసుకుంటారంట. కానీ అందరం కలిసి పూజ చేసుకోవాలి అన్న ఆలోచనతో మేమైతే చీకటి పడే వరకు ఉన్నాము. ఈరోజు ఇంట్లో మా స్వామి దీపారాధన చేసి పూజ చేశారండి. నాకు చాలా ఆనందంగా అనిపించింది. పూజ చేసే విధానంలో కూడా మార్పులు కనిపించాయండి. ఇదివరకైతే పూజ చేయమంటే వెనకది ముందు, ముందుది వెనక చేసేసేవారు. కానీ ఈసారి చాలా వరుసగా బాగా చేశారు. అంటే మాల వేసుకుంటే అన్నీ తెలుస్తాయి కదండి. ఇంకా అలా పూజ అయితే కంప్లీట్ అయింది. అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే అందరికీ ఇష్టమేనండి, అందరూ ఇష్టపడతారు. ఈ 41 రోజుల పాటు అయ్యప్ప స్వామి దీక్షలో, అంటే స్వామి దీక్షలో ఉన్నారంటే స్వామితో పాటు మనం కూడా ఆ దీక్షలో, అంటే దీక్ష చెయ్యకపోయినా కానీ అందులో భాగస్వాములమే కదండి. మనం కూడా ఎంతో కొంత ప్రయత్నాలు అనేవి, అంటే మన వంతు ప్రయత్నం మనం కూడా చేస్తాం కాబట్టి స్వామితో పాటు ఆ ప్రసాదాలని స్వామి కొండకెళ్ళి వచ్చేసారా, అప్పుడే 41 రోజుల పాటు దీక్ష అయిపోయిందా అనేసి నాకైతే చాలా బాధగా అనిపించిందండి, నిజంగా చెప్తున్నాను.
తిరుపతి నుంచి తీసుకొచ్చిన లడ్డూ ప్రసాదం, ఇంకా కొన్ని రకాల ప్రసాదాలు మా స్వామి అయితే అందరికీ గాజులు తీసుకొచ్చారండి. చిన్నపిల్లలు లాంటి వాళ్ళకేమో పూసల దండలు, గాజులు, మాకేమో కంచి నుంచి చీరలు అన్నీ తీసుకొచ్చారు. పిల్లలకేమో స్వెటర్స్ అన్నీని. ఇంకా ఇన్ని తీసుకొస్తారని మేము కూడా అనుకోలేదు. కానీ మొదటిసారి మాల వేసుకుని శబరిమల వెళ్ళొచ్చాను కాబట్టి నాకు తేవాలనిపించింది, అందరికీ తెచ్చాను అనేసి అన్నారు. ఇంకా ప్రసాదాలన్నీ కూడా ఎవరికి ఏమి ఇవ్వాలి అనేసి అన్నీ కూడా కవర్లో సర్దేసుకున్నాము. అయ్యప్ప స్వామి ప్రసాదం డబ్బాలు అయితే చాలా ఎక్కువ తీసుకొచ్చారండి. అందరికీ కూడా ఒక్కో డబ్బా చొప్పున ఇచ్చేలా తీసుకొచ్చారు. పాపం ఎంత బరువుని ఎలా మోసుకొచ్చారు అనిపించింది. అంటే బస్ దగ్గరికి వచ్చేస్తే బస్సులో పెట్టేస్తారు, కానీ శబరిమల కొండ నుంచి మళ్ళీ కిందకి దిగాలి కదా, అంత దూరం కూడా అక్కడి నుంచి మళ్ళీ బస్ వరకు ఆ ప్రసాదాలన్నీ మోసుకురావాలండి. అంటే శబరిమల వెళ్ళిన వాళ్ళు ప్రసాదాలు ఎందుకు తక్కువ తీసి తెచ్చుకుంటారో ఇప్పుడు అర్థమైంది మాకు. ఎక్కువ తీసుకొచ్చారంటే కొండ దగ్గర నుంచి మళ్ళీ కిందకు వచ్చేంత వరకు నెత్తి మీద పెట్టుకుని మోసుకురావాలంటండి. అందుకే తక్కువ ప్రసాదాలు తీసి తెచ్చుకుంటారు అక్కడి నుంచి. ఇంక మా స్వామి అయితే ఫస్ట్ టైం వెళ్ళారు కాబట్టి ఎక్కువ ప్రసాదాలే తీసుకొచ్చారు. ఇంకా ముందుగా ఏంటంటే పిల్లలతోటి అమ్మమ్మకి తాతయ్యకి ఇప్పించి అప్పుడు చుట్టుపక్కల వాళ్ళకి, మా మావయ్య ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ ఆ తర్వాత పంచిపెట్టాము. ముందు మాత్రం పిల్లలతో తాతయ్యకి అమ్మమ్మకి ఇప్పించి వాళ్ళ కాళ్ళకు కూడా దండం పెట్టుకుంటున్నారు. కాళ్ళకి దండం పెట్టుకోమని చెప్పనవసరం లేకుండా పెట్టుకుంటున్నారండి మా పిల్లలు. శనివారం మధ్యాహ్నం కల్లా స్వామి ఇంటికి వస్తే సాయంత్రం ఇలా పరమాన్నం వండడం, ప్రసాదాలన్నీ పెంచిపెట్టడం అదే రోజు చేసేసుకున్నాము. ఎందుకంటే ఆ తర్వాత రోజే ఆదివారం వచ్చింది కదా, ఆదివారం నైవేద్యాలు పెట్టుకుందాం అనేసి ముందు రోజు ప్రసాదాలు మొత్తం తిరిగి అందరికీ ఇచ్చేసామండి. ప్రసాదంగా వండిన పరమాన్నాన్ని ముందు ఇంట్లో అందరం కూర్చొని కొంచెం తినేసి అప్పుడు అందరికీ పంచిపెట్టామండి. ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళైనా అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే విరుముల్లో వేసిన బియ్యాన్ని శబరిమల నుంచి వచ్చినప్పుడు ఒక గుప్పెడు బియ్యాన్నైనా ఎవరైనా తీసి తెచ్చుకుంటారంటండి. అదే బియ్యం మనకి సరిపోయినాయి అనుకో పరమాన్నం వండేయచ్చు. ఆ బియ్యం సరిపోవనుకుంటే మన ఇంట్లో బియ్యాన్ని కొంచెం కలుపుకొని పరమాన్నం వండి ముందుగా దేవుడికి పెట్టి ఆ తర్వాత అందరికీ పంచిపెట్టుకుంటారంట. ఇదైతే ఎవరైనా ఇలానే చేస్తారంటండి. ఇలా పూజలు చేసేటప్పుడు అండి కొన్ని కొన్ని పద్ధతులు ఏంటంటే ఒక్కో ఏరియాని బట్టి ఒక్కోలా మారిపోతూ ఉంటాయండి. అది మనం తెలియక చేయము. అంటే ఇప్పుడు యూట్యూబ్లో అనుకోండి పర్వాలేదు, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా పాజిటివ్ ఎలా వస్తుందో అలాగే నెగిటివ్ కూడా వస్తుందండి. ఏదైనా తేడా వచ్చిందంటే అలా కాదు ఇలా చేయాలని చెప్తారు. మన ఏరియాలో మన చుట్టుపక్కల వాళ్ళైనా మన ఇంట్లో వాళ్ళైనా ఎలా చేసుకుంటే అలానే చేసుకుంటాం కదండి. ఇంకా కొన్ని అంటే ఎందుకు చెప్తున్నానంటే రావడంతోనే కాళ్ళు కడిగిన వీడియో నేను ఇన్స్టాగ్రామ్లో పెడితే రావడంతోనే కాళ్ళు కడగకూడదండి, ఇంట్లోకి వెళ్ళొచ్చిన తర్వాత అప్పుడు కాళ్ళు కడుక్కోవాలి అనేసి చెప్పారు. ఏమో అది కూడా నిజమేనేమోలే అనేసి అనిపించింది నాకు ఆ మాట విన్నాక. కానీ మా వైపు ఇలానే చేస్తారు, ఇంక అందుకని మేము కూడా ఇలానే చేసాము. ఆ తర్వాత సాయంత్రానికి కూరకి మేము మధ్యాహ్నమే వంకాయలు కోసి గుత్తి వంకాయ కూర వండామండి. చపాతీ చేసి గుత్తి వంకాయ మసాలా కర్రీ చేసాము. అంటే ఇంకా సాయంత్రం ప్రసాదాలు ఇలా తిరిగి పంచిపెట్టుకోవడం ఇవే సరిపోతాయి కదా అని ముందుగానే వంట చేసేసుకున్నాము. ఇక మా చెట్లకున్న వంకాయలను చూపిస్తున్నాను చూడండి. అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఇలానే తినేయాలి అన్నట్టుగా ఉన్నాయి. ఎంత లేతగా ఎంత బాగున్నాయో చూడండి. ఇంట్లో వంగనారు ఉందనేసి అమ్మమ్మ ఎలా బలంగా అలా బకెట్లో అలా చిమ్మింది. ఆ నారు అంతా ఎంత బాగా వచ్చిందో. ఈ వంగ మొక్కలు ఎక్కడ వేయాలంట ఎక్కడ వేయాలనుకుంటా అనుకుని ఇంట్లో ఉన్న బకెట్స్లోనే ఒక్కో బకెట్లో రెండేసి మొక్కలు చొప్పున వేసాము. అవి ఇంతలా కాయలు కాస్తున్నాయి చూడండి. మన ఇంట్లో మనం పెంచుకున్న కాయలంటే ఎవరికైనా ఇష్టంగానే ఉంటుంది. అందులోని ఈ వంకాయలను చూస్తుంటే ఎంత ముద్దేసుకొచ్చేస్తున్నాయోనండి. వంగ మొక్కలకి మందులేమి వేయకపోయినా కానీ చాలా బాగా కాస్తున్నాయండి. గుత్తులు గుత్తుల్లా దిగేస్తున్నాయి. ఇంకా నా దిష్టే తగిలేలా ఉంది చూడండి ఎంత బాగున్నాయో లేతగా వంకాయలు. మధ్యాహ్నమే స్వామి వచ్చారు కదా, వచ్చిన తర్వాత వెంటనే మేము ఈ వంకాయలు అయితే కోసి కాసేపటికి కూర వండేసాము. అంటే సాయంత్రం అన్ని పనులు ఒకేసారి అవ్వవు కదా అనేసి. ఇప్పుడు ఈ గుత్తి వంకాయల కూరని ఎలా వండాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఒక్కో వీడియోలో ఒక రెసిపీని చూపిస్తాను కాబట్టి ఈ వీడియోలో గుత్తి వంకాయల కూర ఆమె వండిందిలేండి, నేను కాదు. ఒకటేమో ఇప్పుడు మా ఇంట్లో కాసిన వంకాయలు అవి రౌండ్గా ఉన్నాయి కదా, ఇవేమో అమ్మ ఊరి నుంచి తీసుకొచ్చింది. మరి ఇంట్లో ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి కూర సరిపోదు కదా, ఇంకా అమ్మ తీసుకొచ్చిన వంకాయలని కూడా గుత్తుల్లా కోసేసాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా కొంచెం పసుపు వేసి అందులో ఈ గుత్తుల్లా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ గుత్తి వంకాయల్ని గుత్తుల్లా కట్ చేసుకునేటప్పుడు అండి మొదలు భాగంలో మనం కట్ చేసుకుంటే గుత్తులాగా అది విడిపోకుండా ఉంటుంది. అదే మనం కింద అంటే పొట్ట భాగంలో కట్ చేసామంటే వంకాయ విడిపోతుంది కదా. విడిపోకుండా ఉండాలి అంటే మొదల్లోనే అంటే మనకి ఆ గ్రీన్ కలర్లో కాడ వస్తుంది కదా, అక్కడే కట్ చేసుకున్నామంటే గుత్తి విడకుండా ఉంటుంది. ఇలా ఈ పొడుగు వంకాయలు ఫ్లవర్ షేప్లో విడిపోయాయి, భలే ఉన్నాయి చూడండి. నూనెలో వేసేసరికి ఇలా ఫ్లవర్ షేప్లో విడిపోయాయి పొడుగ్గా ఉన్న వంకాయలన్నీ కూడాను. ఇంకా ముందుగా నూనెలో కొంచెం పసుపును సాల్ట్ వేసి వంకాయ ముక్కలను అయితే మగ్గించేసిందమ్మ. మూత పెట్టేస్తే ఒక స్టవ్ మీద వంకాయ ముక్కలు మగ్గుతూ ఉన్నాయి. ఇంకొక స్టవ్ మీద ఏమో వేరుశనగ గుళ్ళని ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళని వేయించేస్తుంది. అంటే ఈ కూరలో వేరుశనగ గుళ్ళు నువ్వులు రెండు కలిపి వేయించి పొడి చేసుకుని వేసుకుంటే గ్రేవీలాగా వస్తుంది, చాలా కమ్మదనంగా కూడా ఉంటుంది. ఈరోజు శనివారం కదండి, శనివారం వచ్చిందంటే కూరల్లోనూ గట్రా నువ్వులు వేసామంటే మా తాతయ్య అసలు ఊరుకోరు. ఇంకా అందుకని వేరుశనగ గుళ్ళు మాత్రమే వేయిస్తుందమ్మ. ఇక ఈ వంకాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందాక సాల్ట్ కొంచెం వేసాం కాబట్టి ఆ సాల్ట్ కూరకి సరిపోదు, అందుకని ఇంకొంచెం సాల్టు, 2 స్పూన్ల వరకు కారం, 1 స్పూన్ ఏమో గరం మసాలా, ఒక స్పూన్ ఏమో ధనియాల పొడి కూడా వేసాము. ఆ తర్వాత వేరుశెనగ గుళ్ళను వేయించాం కదా, దానిని మిక్సీ పట్టేసుకుని వేరుశెనగ గుళ్ళ పొడిని కూడా మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. ఎంత వేసినా కమ్మదనంగానే ఉంటుంది. ఇంకా నువ్వులు కూడా యాడ్ చేసామంటే ఇంకా కమ్మదనంగా ఉంటుంది. ఎప్పుడూ అంటే ఉల్లిపాయలతో కాకుండా ఈరోజు ఉల్లిపాయ వేయకుండా వండుతుందమ్మ. ఇంకా ఈ వేరుశెనగ గుళ్ళ పొడి మసాలా అన్నీ వేసిన తర్వాత జాగ్రత్తగా మొత్తం అన్నిటికీ ఆ మసాలాను పట్టించేసి ఇప్పుడు ఒక గ్లాస్ పాలను కూడా వేస్తుందమ్మ. ఇక నీళ్ళు వేయవలసిన అవసరం లేదండి. ఒక గ్లాస్ చక్కటి పాలను వేసుకుని ఉడికించామంటే భలే ఉంటుంది. పాలు వేస్తే ఎందుకు బాగోదండి, చాలా కమ్మదనంగా ఉంటుంది. ఒక గ్లాస్ పాలను కూడా వేసేసాం కదా. ఇక చివరిగా ఒకసారి అన్నీ కలిసేలా కలిపేసుకుని మూత పెట్టుకుని నూనె పైకి తేలేంత వరకు ఉడికించామంటే గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఉల్లిపాయలు కూడా వేయలేదు, అయినా కానీ చాలా బాగుంటుందండి. అన్నంలోకే కాదండి, చపాతీ, పుల్కా, ఇంకా రోటీ, బిర్యానీలోకి అన్నిటిలోకి బాగుంటుంది. మంచిగా గ్రేవీ వస్తుంది కర్రీ అయితేని. ఒకసారి అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇలా మధ్యాహ్నం పూటే వంట చేసేసుకున్నాము. ఎందుకంటే మరి వీడియో తీసుకోవాలి ఒకటి కదా, మనకి డబల్ పని అవుతుందండి వీడియో తీసుకోవాలంటేనే. ముందుగా వంకాయతో ఇలా కర్రీని వండేసాము. సాయంత్రం ప్రసాదాలన్నీ పంచిపెట్టిన తర్వాత అప్పుడు చపాతీ చేసి చపాతీ ఈ కర్రీ కాంబినేషన్తో మాకు ఈరోజు టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది డిన్నర్లోకి. చివరి వరకు వీడియో చూసారంటే నచ్చిందనే కదండి. చివరిలో ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.